Hi, this is Ravi. Welcome to today's trending talk. Manjummel Boys సినిమాకి లీగల్ నోటీసులు పంపించిన ilaiyaraaja. సంగీత జ్ఞాని ilaiyaraaja అందరికీ తెలిసిన పేరే. ఇప్పటివరకు దాదాపుగా పదమూడు వందల సినిమాలకి ఆయన సంగీత దర్శకత్వం వహించాడు. అసలు అంతెందుకు, రోజులో ఒక్కసారైనా మనం ilaiyaraaja గారి పాట వింటూనే ఉంటాం. చాలామంది రింగ్ టోన్లుగా పెట్టుకుంటారు. చాలామంది ఆయన పాటలు ఫేవరెట్గా ఉన్నాయి. అంతేకాదు, ట్రావెలింగ్లో ఆయన పాటలతోనే అందరికీ ట్రావెలింగ్ చాలా అద్భుతంగా గడిచిపోతూ ఉంటుంది. సరే, ఇదంతా పక్కన పెడితే ఈయన పాటలతోనే కాదు, మాటలతోటి చేష్టలతో కూడా అప్పుడప్పుడు వార్తలో నిలుస్తూ ఉంటాడు, వివాదాలు సృష్టిస్తూ ఉంటాడు. గతంలో యేసు ప్రభు గురించి మాట్లాడి ఒక పెద్ద వివాదానికి తెరదీశాడు. ఆ తర్వాత శంకరాచార్యులు గారే నిజమైన దేవుడు అంటూ మరొక వివాదానికి తెరతీశాడు. సరే, ఆయన అభిప్రాయాలు అలా పక్కన పెడితే ఇక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి లీగల్ నోటీసులు పంపించి సంచలనం సృష్టించాడు. ఎప్పుడైతే లీగల్ నోటీసులు పంపించాడో అక్కడి నుంచి ఈయన మరో వివాదానికి తెరలేపాడు. అమెరికాలోనూ లేదా ఇతర కాన్సర్ట్స్లోనూ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ilaiyaraaja గారి పాటలను పాడుతూ అభిమానుల్ని అలరిస్తూ ఉంటారు. కానీ ilaiyaraaja గారు ఏం చేశారు, నాకు సంబంధం లేకుండా, నా పర్మిషన్ లేకుండా మీరు ఎందుకు పాటలు పాడుతున్నారు, నాకు ఖచ్చితంగా మనీ కావాల్సిందే అని డబ్బులు డిమాండ్ చేస్తూ డైరెక్ట్గా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి లీగల్ నోటీసులు పంపించాడు. అప్పుడు ఇండస్ట్రీయే కాదు, అసలుకి దేశమంతా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అలాగే ilaiyaraaja గారు చాలా మంచి మిత్రులు. దాదాపుగా వాళ్ళ స్నేహం నలభై సంవత్సరాలు సాగింది. కూర్చొని మాట్లాడుకుంటే సరిపోయేది. కానీ అఫీషియల్గా అసలుకి బాలు గారికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఒక్కసారిగా లీగల్ నోటీసులు పంపించేసరికి బాలు గారు చాలా బాధపడ్డారు. ఈ విషయం గురించి చాలాసార్లు ఆయన మీడియా ముఖంగా చెప్పుకొని బాధపడ్డాడు. అంతా ఓకే, కానీ ఆ సంఘటన జరగకుండా ఉంటే చాలా బాగుండేదని ఆయన స్వయంగా చెప్పాడు. సరే, ఈ లీగల్ నోటీస్ పక్కన పెడితే ఇప్పుడు రీసెంట్గా మరోసారి manjummel boys అనే సినిమాకి ilaiyaraaja గారు లీగల్ నోటీస్ పంపించారు. ఎందుకంటే గుణా కేవ్స్లో జరిగినటువంటి ఈ సినిమా ఎంత సూపర్ డూపర్ హిట్ అయిందో మీ అందరికీ తెలుసు. గుణా కేవ్స్ అంటే ఏంటి, అసలు ఆ కేవ్స్కి గుణ అనే పేరు ఎందుకు వచ్చింది తెలుసా? ilaiyaraaja గారి సంగీత దర్శకత్వంలో వచ్చినటువంటి కమల్ హాసన్ నటించిన సినిమా పేరు గుణ. అందుకని ఆ కేవ్స్కి గుణ కేవ్స్ అనే పేరు వచ్చింది. గుణ సినిమాలోని ఒక పాట బాగా ఫేమస్ అయింది. అసలు ఆ పాట ఏంటంటే కమ్మని ఈ ప్రేమ లేఖనే అనే పాటని విచ్చలవిడిగా ఆ సినిమాలో వాడేశారు. ఆ ట్యూన్ని సందర్భానుసారంగా వాడుకున్నారు. ఇలా వాడుకున్నందుకు డైరెక్టరు స్టార్టింగ్లో ilaiyaraaja గారికి క్రెడిట్స్ ఇచ్చారు, thanks for ilaiyaraaja గారిని వేశారు. కానీ అంతటితో మన ilaiyaraaja గారు సాటిస్ఫై అవ్వలేదు. అంతేకాదు, కమల్ హాసన్ గారికి కూడా thanks credits ఇచ్చారు. కానీ ప్రస్తుతానికి కమల్ హాసన్ గారు కామ్గా ఉన్నారు. కానీ ilaiyaraaja గారు మాత్రం నా పర్మిషన్ లేకుండా నా ట్యూన్ యూజ్ చేసుకున్నారు, ఖచ్చితంగా నాకు డబ్బులు పే చేయాల్సిందే అంటూ లీగల్ నోటీస్ పంపించారు. ఇది మరి ilaiyaraaja గారితో పెట్టుకుంటే అట్లా ఉంటుంది. అంతేకాదు, ilaiyaraaja గారు చాలా సందర్భాల్లో ఈ మధ్య ఇలాగే చాలామందికి నోటీసులు పంపిస్తున్నారు. మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ilaiyaraaja గారి ట్యూన్ని కనుక మీరు ఎప్పుడైనా వాడుకునే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా దాన్ని అవాయిడ్ చేయండి. ఇక మంజుమల్ బాయ్స్లో ఇంకో విషయం కూడా జరిగింది. క్రెడిట్స్ మాత్రం ఇవ్వడమే కాదు, ఆడియో రైట్స్ని ఆ మ్యూజిక్ కంపెనీ నుంచి manjummel boys డైరెక్టర్ కొనుక్కున్నాడు. అయినా సరే దాంతో సాటిస్ఫై అవ్వలేదు. మరి కంపెనీ నుంచి కొనుక్కుంటే నాకేంటి అంటూ లీగల్ నోటీసులు పంపించాడు. వాస్తవానికి ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఎవరైతే క్రియేటర్ ఉంటాడో, అంటే రైటరు, డైరెక్టరు లేదా మ్యూజిక్ డైరెక్టరు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళు తయారు చేసినటువంటి ప్రొడక్ట్ అంటే ఒక సినిమా కానీ, ఒక డాక్యుమెంటరీ కానీ, ఒక వెబ్ సిరీస్ కానీ, అది ఏదైనా సరే సదరు శాటిలైట్ ఛానల్స్లో ప్లే చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి మళ్ళీ రెవెన్యూ జనరేట్ చేసి వాళ్ళకి చెక్ పంపించాలి. విదేశాల్లో ఈ రూల్ ఉంది. అంటే మీకు డీటెయిల్గా అర్థం చెప్పాలంటే, ఆదివారం పూట ఒక సినిమా టెలికాస్ట్ అవుతుంది. ఆ సినిమా టెలికాస్ట్ అయిన ఛానల్ వాళ్ళ ఛానల్లో ఒక సినిమాని ప్లే చేసుకున్నందుకు రైటర్కి, డైరెక్టర్కి, మ్యూజిక్ డైరెక్టర్కి వాళ్ళందరికీ కూడా కొంత పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ని చెక్కు రూపంలో వాళ్ళ ఇంటికి పంపిస్తారు. ఇది విదేశాల్లో రూల్ ఉంది. కానీ భారతదేశంలో ఎక్కడా అఫీషియల్గా ఈ రూల్ లేదు. ఈ రూల్ తీసుకురావాలని చెప్పి పరుచూరి గోపాలకృష్ణ గారు చాలా సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు. ఇప్పటివరకు అదైతే అమలు కాలేదు. కానీ ప్రస్తుతానికి అఫీషియల్గా లేదా అన్అఫీషియల్గా అయినా అనుకోండి, ilayaraja గారు మాత్రం తన లీగల్ ప్రొసీడింగ్స్ ద్వారా ఇలా తన ట్యూన్ని వాడుకుంటే లీగల్ నోటీసులు పంపిస్తూ డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. మరి ilayaraja గారు చేసినటువంటి ఈ పని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.